ఘనంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు. జీవీఎంసీ అరవై రెండవ వార్డు గుడివాడ అప్పన్న కాలనీలో శనివారం మాజీ ముఖ్యమంత్రి, వైకాపా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో వార్డు గౌరవ కార్పొరేటర్, మాజీ స్టాండింగ్ కమిటీ సభ్యులు శ్రీ బల్ల లక్ష్మణరావు గారు ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేశారు. అనంతరం పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు వైకాపా అధ్యక్షులు భీశెట్టి గణేష్, స్థానిక వైకాపా నాయకులు ప్రభాకరరావు, సత్యనారాయణ బాబు, చంటి, బాలమురళి, సత్యనారాయణ, పరశురాం, రఘు, అనంతలక్ష్మి, జీవన్, రామకృష్ణ, సూర్యనారాయణ, G Lakshmanarao, G Kameswararao, are Kumar, Srinivasa Reddy తదితరులు పాల్గొన్నారు.